జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ రక్ష వ్రత కథ. ఐదు ఆదివారాలు, ఐదు గురువారాలు ఈ వ్రతాన్ని చేసుకోవాలి. గోధుమ నూక, పాలు, నెయ్యి, పంచదారతో ప్రసాదం తయారు చేసి ఐదు ఉండలు చేసి ఒక ఉండ బ్రాహ్మణుడికి, ఒక ఉండ ముత్తైదుకి ఇచ్చి, మిగిలినవి ఒకటి ఇరుగు పొరుగు వారికి ఇచ్చి, మిగిలినవి ప్రసాదంగా ఇంటి వాళ్ళు తీసుకోవాలి. ప్రతి వారము పూజ చేయలేని వాళ్ళు కథ చెప్పుకొని అక్షంతలు శిరసున చల్లుకున్న ఈ రాముడు రక్షగా మన అందరి ఇంటా కూడా ఉంటాడు. ఈ అక్షంతలని మనం నెత్తి మీద చల్లుకున్నాక కొన్ని మన ఇంటి మీద కూడా పైన చల్లుకోవాలి. అది పెంకుటిల్లైనా డాబా అయినా సరే. ఇలా చేయటం వలన మనం తిరిగి పూర్వ వైభవాన్ని పొందుతాము అని ప్రసిద్ధి. కాబట్టి మీ మా ఇంట ఈ రాముడి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.